మీకు ఎప్పుడైనా ఒక గుళ్ళో దేవుడి విగ్రహాన్ని చూస్తూ వీలైనంత సేపు అక్కడే అలానే నిలబడిపోవాలని అనిపించిందా? ఈ క్వశ్చన్ విన్నాక 90% మందికి మైండ్లో ఒకటే పేరు తిరుగుతూ ఉంటుంది, అదే Tirumala వెంకటేశ్వర స్వామి. అదేంటి, మన భారతదేశంలో దాదాపుగా 25 లక్షలకు పైగా ఆలయాలు ఉన్నాయి కదా, అందులో స్వయంభూ క్షేత్రాలు, జ్యోతిర్లింగాలు, అష్టాదశ శక్తిపీఠాలు లాంటి అత్యంత శక్తివంతమైన ఆలయాలు 1000కి పైగా ఉన్నాయి. కానీ ఎక్కడ ఏ గుడిలో లేనంత ఆకర్షణ కేవలం Tirumala లో మాత్రమే ఉండడానికి కారణం, కలియుగం అంతం అయ్యే వరకు నేనే స్వయంగా ఈ Tirumala లోనే కొలువై ఉంటానని సాక్షాత్తు ఆ శ్రీ మహావిష్ణువే మాట ఇవ్వడం. ఇది నేను చెప్పింది కాదు, 18 మహాపురాణాల్లో ఒకటైన స్కంద పురాణంలోని వెంకటాచల మహత్యంలో చాలా క్లియర్గా ఉంది. అయితే సత్యయుగానికి నరసింహుడు, త్రేతాయుగానికి శ్రీరాముడు, ద్వాపర యుగానికి శ్రీకృష్ణుడు, కలియుగానికి శ్రీనివాసుడు, వీళ్ళే ఈ యుగాలకు అధిపతులు అని కూడా ఇదే స్కంద పురాణంలో ఉంది. అందుకే మన పెద్దవాళ్ళు ఈ కలియుగంలో మనం ఏ గుడికి వెళ్ళినా వెళ్ళకపోయినా ఖచ్చితంగా Tirumala కు వెళ్ళాలి అని చెబుతూ ఉంటారు. అయితే 200 కోట్ల సంవత్సరాల చరిత్రతో సాక్షాత్తు ఆ శ్రీ మహావిష్ణువే ఇప్పటికీ కొలువ ఉంటున్న ఈ Tirumala గురించి ఈరోజు నేను మీకు క్లియర్గా చెప్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో ఎండ్ వరకు చూడండి. అలానే వీడియోకైతే ఒక లైక్ చేసేయండి. ఈ కథ Varaha Swamy దగ్గర నుండి మొదలవుతుంది. హిరణ్యాక్షుడి నుండి తనను రక్షించి యథాస్థానంలో పెట్టిన Varaha Swamy ని భూదేవి తనను వివాహం చేసుకోమని, తనతో పాటు ఎప్పటికీ ఈ భూమి మీదే ఉండిపోమ్మని కోరింది. భూదేవి కోరికను అంగీకరించిన Varaha Swamy ఆదిశేషుణ్ణి వెంటనే భూమి మీదకు రమ్మని, తన నివాస స్థలంగా మారమని ఆదేశిస్తాడు. అలా వైకుంఠం నుండి భూమి మీదకు వచ్చిన ఆ 7 తలల ఆదిశేషుడే ఈ ఏడు కొండలుగా మారి Varaha Swamy నివాస క్షేత్రంగా ఏర్పడ్డాడు. అందుకే ఈ క్షేత్రాన్ని శేషాచలం అనే పేరుతో పిలుస్తారు. అలా ఏర్పడ్డ శేషాచలం మీద Varaha Swamy విగ్రహ రూపంలో కొలువుదీరుతాడు. భార్యలైన శ్రీదేవి, భూదేవి ఆయన పక్కనే భూతీర్థం, శ్రీతీర్థం అనే కొలనులుగా మారుతారు. అయితే సాక్షాత్తు ఆ శ్రీ మహావిష్ణువే వరాహ రూపంలో భూమి మీద కొలువుదీరడంతో దేవదేవతలు సహితం భూమి మీదకు వచ్చి ఆ స్వయంభూ విగ్రహానికి ఎదురుగా ఒక పుష్కరిణిలా మారుతారు. అలా ఈరోజు మనం కలియుగ వైకుంఠంగా చెప్పబడే Tirumala చరిత్రలోని మొట్టమొదటి అధ్యాయం ఈ భూమి మీద మొదలైంది. అయితే అలా ఏర్పడ్డ ఈ ఆదివారాహ క్షేత్రం Tirumala కొండగా ఎలా మారిందో ఇప్పుడు చూద్దాం. Varaha Swamy కొలుదీరిన కొన్ని వందల సంవత్సరాల తర్వాత ఒకరోజు శేషాచలం అడవిలో నివసించే నిషాదుడు అనే ఒక వేటగాడు వేట కోసం అడవిలోకి అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. అయితే అలా తిరుగుతున్న నిషాదుడికి ఒకవైపు నుండి ఏదో ప్రకాశవంతమైన వెలుగు కనిపిస్తుంది. ఏంటా ఈ వెలుగు అని మెల్లగా పొదల్లో నుండి దాక్కుని తొంగి చూస్తే స్వయంగా ఆ శ్రీ మహావిష్ణువే స్వయంభూగా వెలిసిన Varaha Swamy విగ్రహం కనబడుతుంది. అది చూసి నిషాదుడు అంతులేని ఆనందంతో భక్తితో విగ్రహం దగ్గరకు పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆ విగ్రహం చుట్టూ ఉన్న చెట్లను తొలగించి విగ్రహానికి నీటితో కడిగి తన అడవి నుంచి తెచ్చిన పండ్లను నైవేద్యంగా పెడుతూ, స్వామి, మీరు ఇక్కడ ఎలా వచ్చారో తెలియదు, నాకే ఎందుకు కనపడ్డారో తెలియదు, కానీ నా ఎదురుగా ఉన్నది ఒట్టి రాయి మాత్రం కాదని నాకు తెలుస్తోంది. పోయి పోయి మీకు పూజలు చేయడానికి ఒక్క మంత్రం కూడా రాని ఈ అడవి మనిషి కంటే పడ్డారా అని బాధపడడం మొదలు పెడతాడు. తన కల్మషం లేని భక్తిని చూసిన Varaha Swamy వెంటనే ప్రత్యక్షం అయ్యి, నిషాద, నన్ను పూజించడానికి మంత్రాలే అవసరం లేదు, స్వచ్ఛమైన నీ మనసు చాలు. నేను కొలువుదీరుతున్న ఈ వరాహ క్షేత్రానికి నువ్వే మొదటి భక్తుడివి, అందుకే నిన్ను ఈ క్షేత్రానికి రక్షకుడిగా నియమిస్తున్నాను. ఇప్పటి నుండి నేను ధ్యానంలో ఉన్నప్పుడు ఈ ప్రదేశాన్ని నువ్వే చూసుకోవాలి. నా దగ్గరకు వచ్చే ఋషులకు ఇంకా మునులకు నువ్వే దారి చూపించాలి అని చెప్పాడు. అది విన్న నిషాదుడు ఆనందానికి అవధులు లేవు. సాక్షాత్తు ఆ Varaha Swamy తనను క్షేత్ర రక్షకుడిగా నియమించడంతో ఇక ఆ రోజు నుండి వరాహక్షేత్రం చుట్టూ అందమైన పూల తోటలు పెంచడం, ఇక్కడికి వచ్చే ఋషులకు మునులకు బసలు ఏర్పాటు చేయడం, ఆ క్షేత్రానికి వచ్చే దారిలో రాళ్లతో మెట్లు ఏర్పాటు చేయడం, ఈ పనులు చేస్తూ రక్షకుడిగా తన కర్తవ్యాన్ని నిర్వర్తిస్తూ ఉంటాడు. ఇలా రోజులు, నెలలు, సంవత్సరాలు అయ్యాయి. కొన్ని సంవత్సరాల తర్వాత కాలక్రమేణా నిషాదుడు కూడా తను చాలించడంతో క్షేత్ర రక్షణ చూడవలసింది ఎవరూ లేకపోవడంతో చుట్టూ నిశ్శబ్దంతో బంగారు కాంతిని వెదజల్లుతున్న ఆ Varaha Swamy విగ్రహం చెట్ల మధ్యలోనే ఇరుక్కుపోయింది. అయితే ఇప్పటి నుండి కొన్ని వందల సంవత్సరాల తర్వాత శేషాచలం కొండకు దూరంగా ఉత్తర భారతదేశంలో ఒక రాజ్యంలో శంకర మహారాజు అనే ఒక రాజు ఉండేవాడు. అతను ఒక అపారమైన విష్ణు భక్తుడు. ప్రతిరోజు మహావిష్ణువుకి పూజలు చేస్తున్నప్పటికీ అతనికి ఏదో తెలియని లోటుగా అనిపించేది. అసలు ఎందుకు అలా అనిపిస్తుందో తెలిసేది కాదు. ఎంత ప్రయత్నించినా శంకర మహారాజుకు మాత్రం అది అర్థమయ్యేది కాదు. దాని గురించి ఆలోచిస్తూ ఒకరోజు అలా నిద్రలోకి జారుకుంటాడు. అలా గాఢ నిద్రలో ఉన్న శంకర మహారాజు కలలోకి Varaha Swamy ప్రత్యక్షమయ్యి, శంకర, నీకు నాపై ఉన్న భక్తి చూసి నేను పరవశించిపోయాను. అందుకే కొన్ని వందల సంవత్సరాలుగా శేషాచలం కొండపై మరుగున పడిపోయిన నా శిలారూపానికి ఆలయాన్ని కట్టించే బాధ్యత నీకు అప్పజెబుతున్నానని చెప్పాడు. ఒక్కసారిగా శంకర మహారాజు నిద్రలో నుంచి ఉలిక్కిపడి లేచి, నిజంగా తన కలలో వచ్చింది వరాహస్వామేనా, లేదంటే ఇదంతా భ్రమేనా అని ఆలోచిస్తూ మరుసటి రోజు ఉదయం తన రాజ్యాన్ని, సింహాసనాన్ని వదిలి కలలో ఆ Varaha Swamy చెప్పిన ఆ శేషాచలం కొండ వైపుగా బయలుదేరుతాడు. అలా శేషాచలం అడవిలోకి ప్రవేశించిన శంకర మహారాజు కొన్ని గంటల పాటు Varaha Swamy కోసం వెతికిన తర్వాత ఒకవైపు నుండి చల్లటి గాలి రావడం, అటువైపు నుండి నెమళ్ళు నాట్యం చేస్తూ ఉండటం కనిపిస్తుంది. ఏంటా అని దగ్గరకు వెళ్ళి చూస్తే అక్కడ చెట్ల మధ్యలో చుట్టూ తీగలతో ఒక రాయి మీద దగదగా మెరుస్తున్న వరాహస్వామి స్వయంభూ కనిపించింది. అయితే ఒక్కసారిగా శంకన మహారాజు మోకాల మీద కూర్చుని నిజంగా తన కలలోకి వచ్చింది సాక్షాత్తు ఆ శ్రీ మహావిష్ణువే అని అర్థం చేసుకుని ఆయన కోరిక మేరకు ఒక అద్భుతమైన ఆలయాన్ని నిర్మించాలని నిశ్చయించుకుంటాడు. అయితే శంకన మహారాజు వేదాల్లో శాస్త్రాల్లో ఆరితేరిన వాడు అవడం వల్ల ఆ స్థలం మొత్తం శుభ్రం చేసి విగ్రహం పైన ఒక రాతి పైకప్పు ఏర్పాటు చేసి అడవిలో దొరికే పూలు పండ్లు వరాహస్వామికి అర్పించి ప్రతిరోజు అభిషేకం చేసేవాడు. ఆ తర్వాతే అటుగా వెళ్తున్న ఋషులు కానీ మునులు కానీ అక్కడ తపస్సు చేయడం, వరాహస్వామికి పూజలు చేయడం లాంటివి మొదలుపెట్టారు. అయితే కాలంతో పాటు వయసు పెరిగి ముసలివాడై శంకన మహారాజు ఒకరోజు పౌర్ణమి రాత్రి వరాహస్వామిని ఘనంగా అభిషేకం చేసి ఆ మూర్తి ముందు నిల్చుని, ఓ శరణ రక్షక, ఇన్ని సంవత్సరాలు నిన్ను పూజించే భాగ్యం నాకు దక్కినందుకు నా జన్మ ధన్యమైంది. ఇక నాకు జీవితంలో ఏ కోరిక లేదు. నాకు ఒకే ఒక్క కోరిక ఏంటంటే నేను నీలో కలిసిపోవాలనే మాత్రమే ఉంటుంది అని దయచేసి నా ఒక్క కోరిక తీర్చండి అని చెప్పి అక్కడే ఉన్న తీర్థం దగ్గర ధ్యానం చేస్తూ కూర్చున్నాడు. అయితే మరుసటి రోజు అక్కడికి వచ్చిన తన శిష్యులకు కేవలం తన కర్ర వస్త్రం మాత్రమే కనిపిస్తుంది, శంకన మహారాజు కనిపించడు. అయితే శంకన మహారాజు ఆత్మను లీనం చేసుకోవడానికి సాక్షాత్తు ఆ వరాహస్వామి సుదర్శన చక్రం స్వయంగా వచ్చిందని, అందుకే ఆ తీర్థాన్ని చక్రతీర్థం అనే పేరుతో పిలుస్తారు అని పురాణాల్లో చెప్పబడి ఉంది. సత్యయుగంలో నిషాదుడు, త్రేతాయుగంలో శంకన మహారాజు ఇద్దరు వాళ్ళ వాళ్ళ శక్తి మేరకు పూజలు నిర్వర్తించిన అప్పటికి అసలు సిసలు పూజా విధానం ఏంటి, పూజించే సమయంలో పాటించాల్సిన నియమాల గురించి కానీ అప్పటి వరకు ఎలాంటి స్ట్రాంగ్ ప్రొసీజర్ ఉండేది కాదు. అందుకే వరాహస్వామికి పూజ చేయడానికి వచ్చిన వాళ్ళందరూ ఎలా చేయాలో తెలియక ఫలితం లేని పూజలు చేస్తూ ఉండేవారు. అయితే ఇదంతా గమనించిన విష్ణువు ఆయనను పూజించే ఏ ఒక్క భక్తుడు పూజ వృధా అవ్వకూడదని ఆయనను ఎలా పూజించాలో చెప్పే ఒక శాసనాన్ని పుట్టించాలని నిర్ణయించుకున్నాడు. అందుకే ద్వాపర యుగంలో వైఖానసుడు అనే తన మానస పుత్రుడిని సృష్టించి తనను శేషాచలం కొండపై ఉన్న వరాహ క్షేత్రానికి వెళ్ళి వైఖానస ఆగమాన్ని రచించి వెళ్లే దారిలో తనతో ఎదురయ్యే రంగదాసు అనే భక్తుడిని కూడా తనతో పాటు వరాహ క్షేత్రానికి తీసుకొని రమ్మని ఆదేశించాడు. అలా విష్ణు ఆదేశం మేరకు వైఖానసుడు రంగదాసుడితో సహా వరాహ క్షేత్రానికి చేరుకుని అక్కడే ఒక చిన్న మండపాన్ని కట్టి అందులో వరాహస్వామి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. అయితే వైఖానసుడితో పాటు వచ్చిన రంగదాసు అపారమైన విష్ణు భక్తుడు అవడం వల్ల ఎలాగైనా వరాహస్వామిని అందంగా అలంకరించాలి అనే తాపత్రయంతో ఆ క్షేత్రం ముందు పూల తోటలు పెంచి రెండు బావులను తవ్వాడు. అయితే మనం స్టార్టింగ్లో చూసాం కదా, వరాహస్వామి భూమి మీద వచ్చినప్పుడు భూదేవి శ్రీదేవి భూతీర్థం శ్రీతీర్థంగా మారారు అని. ఆ తీర్థాలు యుగాలు మారే కొద్దీ భూమిలో కలిసిపోయి ఉంటాయి. అయితే కరెక్ట్గా అదే ప్రదేశంలో రంగదాసు ఈ రెండు బావులు కూడా తవ్వించాడు. అలా తవ్వడంతోనే కావలసిన నీళ్లు వచ్చేశాయి. దాంతో రంగదాసు తన కర్తవ్యంగా రోజు వరాహస్వామికి పూజలు చేస్తూ ఉంటాడు. వైఖానసుడు వైఖానస ఆగమాన్ని రచిస్తూ ఉంటాడు. అయితే ఒకరోజు పూలు తీసుకురావడానికి రంగదాసుడు పుష్కరిణి వైపు వెళ్తుంటే అక్కడ ఒక గంధర్వుడు భార్యలతో స్నానం చేస్తూ కనిపిస్తాడు. అది చూసిన రంగదాసుకు కామవాంఛ కలిగి మనసు చలిస్తుంది. వెంటనే తనను డైవర్ట్ చేసుకుని పూలతో వరాహస్వామికి పూజలు చేయడానికి వస్తాడు. కానీ ఈ విషయం తెలుసుకున్న వైఖానసుడు పూజా సమయంలో కామవాంఛ కలిగిన నీ మనసులో ఇకపై నువ్వు పూజలు వరాహస్వామికి చేయడానికి చేయకూడదు అని చెప్పేశాడు. దాంతో రంగదాసుకు దుఃఖం తన్నుకొని వస్తుంది. వరాహస్వామి కోసం బాధతో అర్థిస్తాడు. అప్పుడు స్వయంగా ఆ వరాహస్వామి ప్రత్యక్షమయ్యి, రంగదాస, వైఖానసుడు చెప్పింది నిజమే. పూజలు నిర్వర్తించే సమయంలో కామవాంఛ కలగకూడదు. కానీ నీ పరిస్థితి నేను అర్థం చేసుకోగలను. అందుకే నిన్ను రాబోయే జన్మలో ఒక మహారాజుగా పుట్టిస్తాను. అప్పుడు నువ్వు ఇలాంటి సుఖాలు ఎన్నో అనుభవించి నీ కామవాంఛ తగ్గిన తర్వాత మళ్ళీ నిన్ను నా దగ్గరకు రప్పిస్తాను అని చెప్పి వెళ్ళిపోయాడు. అయితే ఆ రోజు ద్వాపరయుగంలో వైఖానసుడు రచించిన వైఖానస ఆగమం ప్రకారమే ఇప్పటికీ Tirumala లో పూజలు నిర్వర్తిస్తున్నారు. సో ఇది Tirumala లో కలియుగం ముందు జరిగిన వరాహస్వామి కథ. ఆ తర్వాత కలియుగంలో ఈ వరాహ క్షేత్రం Tirumala కొండగా ఎలా మారిందో అనేది పార్ట్ 2లో చూద్దాం. ఎందుకంటే వీడియో లెంత్ అవుతుందని ఇది 2 పార్ట్లుగా పెడుతున్నాను. ఖచ్చితంగా పార్ట్ 2 చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.